అయ్యారు. శ్రమలు దేవుని బిడ్డల ఆధ్యాత్మిక పరిశ్రమలు. దేవుడు నాకెందుకిలా చేశాడు అని తలపోసుకొని వలపోసుకునే కంటే దేవుడేమై ఉన్నాడు అనే ధ్యానం మనకెంతో మేలు. యోబు గ్రంథం అనేక ప్రశ్నలను రేపుతుంది. ఈ ప్రశ్నలకు జవాబులు కొత్త నిబంధనలోనే దొరుకుతాయి. క్రీస్తునందు యోబు ప్రశ్నలకు జవాబులున్నాయి. యోబు సమస్యలకు పరిష్కారమున్నది. యోబు గ్రంథంలో ఆరు ముఖ్య ప్రశ్నలున్నాయి. ఒకటి, దేవునితో నాకు వ్యాజ్యమున్నది, మా ఇద్దరి మధ్య ఉండి మా ఇద్దరిపై చేయి ఉంచదగ్గ మధ్యవర్తి లేడు అని యోబు అంటే, ఒకటి తిమోతి రెండో అధ్యాయం ఐదో వచనమంటోంది, దేవుడొక్కడే, దేవునికి నరులకు మధ్యవర్తి ఒక్కడే, ఆయనే యేసుక్రీస్తు అనే నరుడు. రెండో ప్రశ్న,